చిలుకూరి గునుగర్తి దర్శన్ బర్త్డే సంబరాలు హిమాయత్ నగర్లో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి దేశమౌళి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న మన దేశమన్న ఆంజనేయులన్న
అన్నను కంపల్సరీ
హ్మ్.
నా యొక్క బర్త్డే గురించి అన్న పోతుంటే చూసి మరి మా గురి మాకు గురించి బండి ఆపి మళ్ళా వచ్చి మా దగ్గరికి వచ్చి నాకు బర్త్డే విశేష తెలపడము నాకు ఎంతో అదృష్టం నాది.
హ్మ్. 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 హ్మ్.
మరి అన్న వచ్చినందుకు అన్నకు యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను.
అవును.
ఇటువంటి ఉద్యమకారులను కంపల్సరీ ఒక సర్పంచ్గానో, ఒక ఎంపీపీగానో, ఒక జడ్పీటీసీగానో కంపల్సరీ చూడాలని మా మనస్ఫూర్తిగా అందరినీ కూడా
మీరు కిందికెంచి ఏ స్థాయిలో వచ్చిర్రో అది కొంచెం చెప్పండి అన్న. హ్మ్.
ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగాను
కోరుకుంటున్నాం. కంపల్సరీ ఇటువంటి వ్యక్తులను జడ్పీటీసీ, ఎంపీపీగా తొందరగా చూడాలని
ఆ!
మేము కూడా ఈ యొక్క జన్మదిన సందర్భంగా ఆంజనేయులన్నను ఒక ఎమ్మెల్యేగా చూడాలని మా నిండు మనసుతోటి కోరుకుంటున్నాము.
కోరుతున్నాం.
మరి అన్న ఎంతగానో కష్టపడే వ్యక్తి అన్న ఆంజనేయులన్న ఉద్యమకారుడు. మరి ప్రతి విషయంలో కూడా అన్న మా వెంటుండి ఈ విధంగా మాకు సహకరిస్తున్నందుకు అన్నకు మరొకసారి మా హృదయపూర్వకమైన వందనాలన్న.
నేను ఒక రెండు చిన్న మాటలు చెప్తా. మన జాతి గురించి అన్న నానికి యాదన్న గుర్తుపట్టలేకపోయిండు. అన్న గుర్తుపట్టి రోడ్డు మీద చూసి మరీ వచ్చి వచ్చే విషయం చెప్పిండు.
బండి ఆపి
అంత సంతోషము. అన్నకి ఎప్పుడన్నా కానీ ఎల్లకాలం మేము రుణపడి ఉంటాము.
బస్
రెండోది ఎలక మళ్ళీ ఒకసారి ఆయన అన్నకు టికెట్ చేయాలని పార్టీ పరంగా నేను కోరుకుంటున్నాను.
మేము కూడా కోరుకుంటున్నాము.
ఏ విలేజ్?
Thank you.